ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో ప్రారంభోత్సవాన్ని ప్రారంభోత్సవానికి నోచుకున్న ఈ సాయి గోల్డ్ ప్లాజా వాణిజ్య సముదాయము ప్రజలకు చాలా మంచి సౌకర్యములతో నిర్మించినటువంటి స సముదాయము. ఇక్కడి ప్రొద్దుటూరు పట్టణం అంటే బంగారు నగల వ్యాపారానికి ప్రసిద్ధి చెందిన ప్రొద్దుటూరులో మైలురాయిగా నిలవనుంది. సాయి గోల్డ్ ప్లాజా సువిశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఈ ప్లాజాలో సుమారు మూడు వందల రూములు, దుకాణాలు ఉన్నాయి. ఇక్కడ స్వర్ణకారుల నైపుణ్యానికి పెట్టింది పేరు. ఇప్ప ఇప్పటికీ రెండు వేల దుకాణాలు పట్టణంలో ఉన్నాయి. కానీ ఇన్ని వసతులతో కూడిన కేవలం బంగారు నగల వ్యాపారానికి ప్రత్యేకించి ఒక సముదాయాన్ని ఏర్పాటు చేయాలనే తలంపుతో ఈ యొక్క యాజమాన్యము అహర్నిశలు కృషి చేసి ఈ సముదాయాన్ని నిర్మించినందుకు ప్రొద్దుటూరు వాసులుగా మేము చాలా సంతోషిస్తున్నాము. మరియు ఇక్కడ పార్కింగ్తో పాటు ఆహ్లాదకరమైన వాతావరణము, గదులను ఏర్పాటు చేసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఈ భవనాల సముదాయాన్ని గురువారం జమ్మలమడుగు పీఠాధిపతులు సయ్యద్ సయ్యద్ గౌస్ పీరా స్వాముల వారు వారి అమృతహస్తాలతో ఈ ప్రారంభోత్సవాన్ని చేశారు. ఇది దినదినాభివృద్ధి కావాలని, ఇక్కడ ఇంకా కొన్ని షాపింగ్ రూములు ఉన్నాయి, కావలసిన వాళ్ళు యాజమాన్యంతో సంప్రదించి రిజర్వ్ చేసుకోవాలని, మరియు ఇక్కడ అనేక సదుపాయాలతో ఈ రూములను ప్రత్యేకించి ఈ ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు చాలా చాలా గొప్పగా ఉన్నాయి. కనుక ప్రొద్దుటూరు ప్రజలు దీన్ని, స్వర్ణకారులు దీన్ని వినియోగించుకోవాలని, మరియు ఈ యొక్క రూములను పర్యవేక్షించి తమ రూములను తొందర తొందరగా బుక్ చేసుకుంటారని ఈ యాజమాన్యం ఆశిస్తుంది.
ప్రొద్దుటూరు పట్టణము అనగానే ఇక్కడ ఎక్కువ బంగారు వ్యాపారం మరియు వస్త్ర వ్యాపారం ఎక్కువగా జరుగుతూ ఉంటుందని రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు ఉన్నది. ఈ ప్రొద్దుటూరు పట్టణంలో వస్త్ర వ్యాపారులకు సంబంధించి వస్త్ర దుకాణాల సముదాయములు ఏర్పాటు చేయడం జరిగి ఉన్నది దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి. కానీ బంగారు వ్యాపారులకు సంబంధించి కూడా ఎటువంటి మంచి సౌకర్యాలతో కూడినటువంటి సముదాయం అనేది మన ఊళ్ళో ఏర్పాటు చేయలేదు, ఇప్పటివరకు ఎవరు ఏర్పాటు చేయలేదు. కానీ ఈ సాయి గోల్డ్ ప్లాజా యాజమాన్యం వారు ఈ బంగారు వ్యాపారస్తులకు కూడా అన్ని అనుమతులతో వసతులతో కూడినటువంటి సముదాయం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సముదాయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రొద్దుటూరు అంటేనే బంగారు వ్యాపారానికి ప్రసిద్ధి. రాష్ట్ర వ్యాప్తంగా సెకండ్ బాంబేగా పేరు కల పేరు పేరుగాంచింది. ఇక్కడ ఈ సాయి గోల్డ్ ప్లాజా యాజమాన్యం వారు అన్ని వసతులతో కూడిన అన్ని అధునాతన వసతులతో కూడిన కాంప్లెక్స్ను నిర్మాణం చేసినారు. ఇది వ్యాపారస్తులకు మరియు వినియోగదారులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వసతుల విషయానికి వస్తే సువిశ సువిశాలమైన పార్కింగ్ సౌకర్యము, లేడీస్కి జెంట్స్కి సపరేట్ బాత్రూమ్స్, విడివిడిగా బాత్రూమ్స్, కారిడార్స్, మంచి వెలుతురు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేసినారు. ఈ వినియోగ ఈ కాంప్లెక్స్ మా కాంప్లెక్స్ను స్వర్ణకారులు మరియు ప్రజలు వినియోగ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను.